మిత్రులారా, ఇక్కడ మనకి రెండు బోడగుట్టలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒక బోడగుట్ట ఉన్నది, ఇక ఇటు దిక్కు కూడా ఒక బోడగుట్ట ఉంది చూడండి. అయితే ఇప్పుడు మాత్రం మనం ఫస్ట్ ఈ బోడగుట్ట ఎక్కుదాం, నాతో రండి.
అయితే స్థానికులు మాత్రం ఈ రెండు బోడగుట్టలని బోడ బోళ్ళు అని పిలుస్తారు. అయితే నేను గుట్ట పైకి ఎక్కే క్రమంలో నాకు ఒక చెట్టు కనిపించింది.
మిత్రులారా, ఈ చెట్టు చూడండి, చాలా విచిత్రంగా ఉంది. దీని కొమ్మలు డిఫరెంట్గా ఉన్నాయి, వీటి పువ్వులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
అయితే ఈ చెట్టు చాలా రేర్గా కనిపిస్తుంది. ఈ చెట్టు పేరు ఏంటంటే getonia చెట్టు అన్నమాట.
నాతో.